అస్సాంలోని పమోహి ప్రాంతానికి చెందిన ప్రజలు చలికాలంలో వెచ్చదనం కోసము వేస్ట్ ప్లాస్టిక్ని మండిస్తున్నారట.
అస్సలాము అలైకుం ఫ్రెండ్స్, నేను ఆదిల్. మనం వాడే ప్లాస్టిక్ 7 రకాలుగా ఉంటుంది. మనము కట్టెలు కాగితాలు కాల్చడం వలన వచ్చే పొగ ఏదైతే ఉందో దాని ఎఫెక్ట్ వేరేగా ఉంటుంది. ఈ ప్లాస్టిక్ కాల్చడం వలన వచ్చే పొగ ఎఫెక్ట్ అనేది వేరుగా ఉంటుంది. వీటి గురించి తెలియని వారికి ఇదంతా పొగేగా అనిపిస్తుంది. ఇక్కడ కొన్ని రకాల ప్లాస్టిక్స్ కాల్చడం వలన టాక్సిక్ గ్యాసెస్ అనేది రిలీజ్ అవుతాయి. అవేంటంటే dioxin, sulphur dioxide, acid vapours, mercury. ఈ టాక్సిక్ గ్యాసెస్ అనేవి చాలా రకాల హెల్త్ ఇష్యూస్కి కారణమవుతాయి. ఈ పొల్యూషన్కి కాస్త హీట్ అనేది తగిలితే ఓజోన్ కాస్త లోజోన్గా మారే అవకాశాలు అయితే ఉన్నాయి. ఓజోన్కి దెబ్బ తగిలితే అతినీల లోహిత కిరణాలు, అల్ట్రావైలెట్ రేస్ మన బాడీకి ప్రమాదం ఏర్పడే అవకాశాలు అయితే ఉన్నాయి. పాలిస్టీరిన్ ప్లాస్టిక్ బంద్ చేయడం వలన పాలిస్టీరిన్ ప్లాస్టిక్ అంటే ఎగ్జాంపుల్గా తెలుసుకుందాము. Egg containers, tea cups, ice cream cups, styrofoam అంటే మనం థర్మోకోల్ అంటాం కదా, ఇవన్నీ పాలిస్టీరిన్ ప్లాస్టిక్ కిందకి వస్తాయి. ఇటువంటివి మండిస్తే స్టైరిన్ గ్యాస్ అనేది రిలీజ్ అవుతుంది. మనిషి స్టైరిన్ గ్యాస్ని కొద్దిగా పీల్చినట్లయితే తలనొప్పి, వామిటింగ్ వచ్చినట్టు, కళ్ళు తిరగడము, వీక్నెస్గా, డిప్రెషన్గా అనిపిస్తుంది. అదేవిధంగా మనిషి లాంగ్ టైంలో కనుక ఈ యొక్క స్టైరిన్ గ్యాస్ని పీల్చినట్లయితే ఊపిరితిత్తులకు ప్రమాదము, అదేవిధంగా నర్వ్ సిస్టమ్ డ్యామేజ్ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. ఒక మనిషిని ఫర్ ఎగ్జాంపుల్ ఒక మనిషిని ఒక రూమ్లో పెట్టి మనం కనుక స్టైరిన్ గ్యాస్ని వదిలినట్లయితే ఆ మనిషి కోమాలకి వెళ్ళిపోయే అవకాశాలు అయితే ఉన్నాయి. ఎందుకంటే ఊపిరితిత్తులో ఆక్సిజన్కి బదులుగా స్టైరిన్ గ్యాస్ వెళ్ళినట్లయితే బ్రెయిన్కి ఆక్సిజన్ అందక బ్రెయిన్ షట్ డౌన్ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. ఆ టైంలో వారికి ఏం జరుగుతుందో కూడా అర్థం కాదు, మైకంలో ఉన్నట్టుగా అనిపిస్తుంది. కాసేపటికి కోమాలోకి వెళ్ళిపోయే అవకాశాలు అయితే ఉన్నాయి. పీవీసీ ప్లాస్టిక్ మండిస్తే పాలీవినైల్ క్లోరైడ్ ప్లాస్టిక్లో ఇదో రకమైన plastic, PVC sheets, PVC tubes. ఎప్పుడైతే పీవీసీ ప్లాస్టిక్ మంటకు గురవుతుందో అప్పుడు carbon monoxide, hydrogen chloride, dioxins అనేవి రిలీజ్ అనేవి అవుతాయి. కార్బన్ మోనాక్సైడ్ అనేది డేంజర్ గ్యాస్, కార్బన్ డైఆక్సైడ్ కాదు, కార్బన్ మోనాక్సైడ్. ఇది పీవీసీ ప్లాస్టిక్ మండిస్తే ఇది రిలీజ్ అనేది అవుతుంది. కార్బన్ మోనాక్సైడ్ అనేది మనం లాంగ్ టైంలో పీలిస్తే బాడీలోని ఆక్సిజన్ సరఫరాని నిలిపివేస్తుంది ఈ కార్బన్ మోనాక్సైడ్. అదేవిధంగా ఇది లంగ్స్ కూడా ప్రమాదం అనేది ఏర్పడుతుంది. చాలామంది ప్లాస్టిక్ వస్తువులను కాలుస్తూ ఉంటారు, చెప్పినా వినరు. ఈ ప్లాస్టిక్ కవర్స్ని మరియు ప్లాస్టిక్ వస్తువులను కాల్చడం వలన కొన్ని టాక్సిక్ గ్యాసెస్ అనేవి రిలీజ్ అనేది అవుతుంది. ఈ గ్యాసెస్ అనేవి ఆరోగ్యానికి, మనిషి యొక్క ఆరోగ్యానికి చాలా ప్రమాదకరం.